ఓం నమఃశివాయ. Nithyaarchanaకు స్వాగతం. విక్రమార్కుడు చనిపోయిన తరువాత 32 సాలభంజికలు ఉన్న ఆయన సింహాసనాన్ని భూస్థాపితం చేసిన తరువాత ఏం జరిగిందో మీకు తెలుసా? ఈ కథ పూర్తిగా వినండి, చాలా బాగుంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ధారాపురం అనే మహానగరాన్ని భోజరాజు పాలిస్తున్నాడు. అతను చాలా పరాక్రమవంతుడని అతడిని భూలోక ఇంద్రుడని అంటారు. అయితే ఒకరోజు క్రూర మృగాల వల్ల ప్రజలకు కష్టాలు కలుగుతున్నాయి అని విన్న భోజరాజు ఆ మృగాల వేటకు వెళ్ళి తిరిగి తన పరివారంతో కలిసి వస్తూ ఉంటే దారిలో పక్కగా ఒక జొన్న చేను కనిపించింది. అయితే అప్పుడే అక్కడ మంచం పైన కూర్చుని ఉన్న చేను యజమాని ఆ పరివారాన్ని చూసి రాజుతో, రాజా, మీ సైన్యం ఎండనపడి వెళుతూ అలసిపోయి ఉన్నారు. జొన్న చేను కంకులు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. సందేహం లేకుండా అందరూ ఆ కంకులు తిని మీ ఆకలి తీర్చుకుని విశ్రాంతి తీసుకుని వెళ్ళండి. మీకు ఆతిథ్యం ఇవ్వడం నా కర్తవ్యం అని ప్రార్థించాడు. రాజు ఆ రైతు యొక్క ఔదార్యానికి ఎంతో సంతోషించి ఆ కంకులు తిని ఆకలి తీర్చుకోమని తన పరివారానికి చెబుతాడు. రైతు కాసేపటి తరువాత ఏదో పనిపై మంచంపై నుంచి దిగుతాడు. తన జొన్న చేనంతా తినేస్తున్న వారిని చూడగానే అతనికి దుఃఖం ఒక్కసారిగా ముంచుకొస్తుంది. సరాసరి రాజు దగ్గరికి వెళ్ళి, రాజా, ఏమిటిది? ధర్మవంతుడివి అని నీకు పేరు ఉంది. నీ పరివారం అన్యాయంగా నా చేను నాశనం చేసేస్తున్నారు. ఇది నీకు ఎలా న్యాయంగా తోచింది? నేను ఎంతో కష్టపడి ఈ జొన్న చేను పెంచుకుంటున్నాను. ఇదే నాకు ఆధారం. కంచే చేను మేసినట్టుగా అందరికీ చెప్పాల్సిన మీరే ఇలా చేస్తే నాకు దిక్కెవరు? ఇప్పుడు నేను నా కుటుంబం ఎలా జీవించేది అని ఏడుస్తాడు. అతడి మాటలు విన్న భోజరాజు అందరినీ పిలిచి, తినమని చెప్పింది ఇతడే, ఇంతలోనే ఇటువంటి ఆరోపణ చేస్తున్నాడేమిటి అని అనుకుంటూ తన వాళ్ళందరినీ కంకులు తినడం ఆపి బయటకు వచ్చేయమని చెబుతాడు. ఆ రైతు దుఃఖం చూడలేక నష్టపరిహారం ఇద్దామని అనుకున్నాడు. తరువాత రైతు పక్షులను తోలడానికి తిరిగి మంచంపైన కూర్చున్నాడు. అప్పుడే వెళ్ళిపోతున్న రాజుగారి పరివారాన్ని చూసి, ఎందుకెళ్ళిపోతున్నారు? విరగకాసిన కంకులు తిని మీ ఆకలి తీర్చుకోమని ముందే చెప్పాను కదా. కడుపారా తిని మీకు కావలసినవన్నీ పట్టుకుపోండి. ఓ రాజా, మీ పరివారానికి మీరైనా చెప్పండి. పరులకు ఉపకారం చేయని నా జన్మ వృధా అని చెబుతాడు. వెంటనే రాజుకి ఈ రైతేమైనా పిచ్చివాడా అని సందేహం కలిగింది. సరే కాని అని చెప్పి తన పరివారానికి తిరిగి జొన్న చేనులోకి పంపిస్తాడు. తిరిగి కాసేపటి తరువాత ఏదో పని ఉందని మంచం దిగిన రైతు రాజు దగ్గరికి వచ్చి, ధర్మవంతుడైన రాజు లక్షణం ఇదేనా? నా చేనుని మీ పరివారం పూర్తిగా తినేస్తున్నారు. నేను ఏ నేరం చేశానని నాకు ఈ శిక్ష అంటూ భోజరాజుని రైతు నిలదీసి అడుగుతాడు. వెంటనే భోజరాజు ఆశ్చర్యంతో తన మంత్రిని పిలిచి, ఈ రైతు ప్రవర్తన విచిత్రంగా ఉంది. మంచం పైన కూర్చున్నప్పుడు ఒక మాదిరిగా మాట్లాడుతున్నాడు.
మంచం దిగిన తరువాత మరో విధంగా ప్రవర్తిస్తున్నాడు. అతనిలో ఈ మార్పుకి కారణం ఏమిటి అని అడిగాడు. దానికి సమాధానంగా ఆ మంత్రి, మహారాజా, అతని ప్రవర్తనకి కారణం తప్పకుండా అతను కూర్చున్న మంచమే అయి ఉంటుంది. ఆ మంచం ఉన్న స్థలాన్ని పరిశీలిస్తే మనకు నిజమేమిటో తెలుస్తుంది అని చెప్పాడు. వెంటనే భోజరాజు ఆ రైతును పిలిచి, ఈ భూమిని నాకు ఇచ్చేసేయ్, నీకు ఇలాంటి పొలాలు ఎన్నైనా కొనుక్కునే అంత ధనమిస్తాను అని చెప్పి ఆ రైతుకు చాలా ధనమిచ్చి తన సేవకులను పంపి ఆ మంచం ఉన్న చోటును తవ్వించాడు. అక్కడ వారికి అద్భుతమైన రత్నాలు పొదగబడిన బంగారు సింహాసనం ఒకటి బయటపడింది. ఆ బంగారు సింహాసనానికి 32 మెట్లున్నాయి. ఒక్కొక్క మెట్టుపైన రత్నాలు పొదగబడిన సాలభంజిక ప్రతిమలు ఉన్నాయి. ఆ సింహాసనం పూర్తిగా బంగారంతో దగదగా మెరిసిపోతుంది. ఇంత గొప్ప సింహాసనం భూమిలో ఉన్న చోటే మంచం వేసుకుని కూర్చుని ఉన్న రైతుకి తనకి తెలియకుండానే ఎంతో విశాల హృదయంతో ప్రవర్తిస్తున్నాడని రాజు గ్రహించాడు. భోజరాజుకి ఆ సింహాసనాన్ని అధిష్ఠించాలి అన్న కోరిక కలిగి ఒక శుభముహూర్తాన ఆ సింహాసనం మెట్టుపై కాలు పెట్టబోయాడు. అప్పుడే ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మొదటి మెట్టు మీద కాలు పెట్టేలోపే ఆ సింహాసనం మెట్లపైన ఉన్న సాలభంజిక ప్రతిమలు ఒక్కసారిగా చప్పట్లు కొట్టి పకపకా నవ్వి ఇలా మాట్లాడాయి. ఓ రాజా, సామాన్యులకు ఈ సింహాసనాన్ని అధిరోహించడం అంత సులభమైన విషయం కాదు. ఇది విక్రమార్క మహారాజు సింహాసనం. ఇది మానవ నిర్మితం కాదు. స్వయంగా దేవేంద్రుడే విక్రమార్కుడికి ఇచ్చిన సింహాసనం ఇది. దీనిపై కూర్చోవాలి అని అనుకునేవారు విక్రమార్కుడితో సమానులై ఉండాలి. విక్రమార్కుడి లక్షణాలు నీకు కూడా ఉన్నాయి అని నువ్వు అనుకుంటే ఈ సింహాసనాన్ని అధిరోహించు, లేదా నీకు ప్రమాదం తప్పదు, గుర్తుపెట్టుకో అని చెప్పగానే భోజరాజు ఆ బొమ్మల మాటకు ఆశ్చర్యపోతూ, విక్రమార్కుడెవరు? ఆయన చరిత్ర ఏమిటో నాకు తెలియదు. నేను అతనితో సమానమైన వాడినో కాదో నువ్వే నిర్ణయించాలి. నాకు విక్రమార్కుడి చరిత్ర చెప్పు అని భోజరాజు ఆ సాలభంజికలను అడగగానే అప్పుడు ఒక్కొక్క ప్రతిమ ఒక్కొక్క కథను చెబుతుంది. అలా 32 సాలభంజిక ప్రతిమలు చెప్పిన కథలే ఈనాడు భట్టి విక్రమార్క కథలుగా, విక్రమార్క బేతాళ కథలుగా ప్రాచుర్యం సంపాదించుకున్నాయి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేసి Nithyaarchana ను ముందుకు తీసుకువెళ్ళండి. ఓం నమః శివాయ.